ఈ ముగ్గురు స్త్రీలు తులసికి నీరు పోయకూడదు, ఎందుకంటే అది పెద్ద పాపం అని తెలుసుకోండి. శ్రీకృష్ణుడు ఏమంటారో చూడండి. స్నేహితులారా, ఒకప్పుడు దేవి సత్యభామ భగవాన్ శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి ఆయనతో ఇలా అడిగింది. ఓ ప్రభూ, ముందు మీరు నాకు తులసికి నీరు పోయడం, తులసి దగ్గర దీపం వెలిగించడం యొక్క మహత్యం చెప్పారు. కాని ఓ ప్రభూ, ఈరోజు నేను మీ దగ్గరికి వచ్చాను తులసికి నీరు పోయే నియమాలు ఏమిటో తెలుసుకోవడానికి. ఏ స్త్రీ తులసికి నీరు పోయవచ్చు, ఏ స్త్రీ పోయకూడదు? ఈ విషయంలో నాకు జ్ఞానం ఇవ్వండి ప్లీజ్. భగవాన్ శ్రీకృష్ణుడు అంటారు, ఓ సత్యభామ, ఈరోజు నువ్వు చాలా మంచి ప్రశ్న అడిగావు. తులసికి నీరు పోయడం అనేది చాలా ముఖ్యమైన నియమాలతో కూడినదే. ఆ నియమాలు పాటిస్తూ మాత్రమే తులసికి నీరు పోయాలి. ఎవరైనా ఈ నియమాలు పాటించకుండా చేస్తే వాళ్లకు పెద్ద పాపం తగులుతుంది. దేవి లక్ష్మి వాళ్ల ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఓ ప్రియా, ఈరోజు నేను ముగ్గురు స్త్రీల గురించి చెప్తాను. వాళ్లు తులసికి నీరు పోయకూడదు. ఈ స్త్రీలు తులసికి నీరు పోస్తే ఏమీ శుభఫలం రాదు, బదులుగా పెద్ద పాపమే తగులుతుంది. తులసికి నీరు పోయే నియమాలు చెప్పడానికి ముందు, ఓ దేవీ, నేను నీకు సునందా యొక్క పురాతన చరిత్ర చెప్తాను. దీన్ని శ్రద్ధగా విను. ఎవరైనా స్త్రీ ఈ పురాతన కథను వింటే వాళ్లకు ఒక వంద సంవత్సరాలు తులసికి నీరు పోసిన పుణ్యం వస్తుంది. ఈ కథను ఎవరు శ్రద్ధగా వింటారో వాళ్ల దుఃఖాలు నశిస్తాయి, దారిద్ర్యం దూరమవుతుంది. దేవి సత్యభామ అంటుంది, ఓ స్వామీ, మీ ముఖం నుండి ఈ కథ వినడం చాలా సౌభాగ్యం. దయచేసి నాకు ఆ కథ చెప్పండి, నేను శ్రద్ధగా మొత్తం వింటాను. స్నేహితులారా, అప్పుడు భగవాన్ శ్రీకృష్ణుడు దేవి సత్యభామకు ఆ కథ చెప్పడం మొదలుపెట్టారు. ఈ కథను మీరు శ్రద్ధగా మొత్తం వినండి, ఎందుకంటే అర్ధాంతరంగా వినడం ప్రమాదకరం కావచ్చు. మరి ఆ కథ ఏమిటంటే, భగవాన్ శ్రీకృష్ణుడు అంటారు, ఓ దేవి సత్యభామ, పూర్వకాలంలో దక్షిణదేశంలో ఒక అందమైన నగరముండేది. ఆ నగరంలో సుదేవ్ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. సుదేవ్ చాలా తెలివైనవాడు, శాస్త్రాల్లో పండితుడు, వేదాలు కూడా చదివాడు. అదే నగరం సమీపంలో మరో నగరముండేది. అక్కడ ధ్యాన్ అనే విద్వాంసుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సునంద అనే కూతురు ఉండేది. ధ్యాన్ శర్మ తన కూతురును చాలా లాడ్లతో పెంచాడు. సునంద చాలా అందమైనది, గుణవంతురాలు. సునంద పెళ్లి వయస్కు వచ్చేసరికి ధ్యాన్ శర్మకు తన కూతురు పెళ్లి గురించి చింత మొదలైంది. అందుకే అతను తన భార్యతో అన్నాడు, ఓ ప్రియా, మన కూతురు ఇప్పుడు పెద్దదైపోయింది. అందుకే మనం దాని పెళ్లి చేయాలి.
అప్పుడు అతని భార్య అంటుంది, ఓ స్వామీ, నా దృష్టిలో ఒక విద్వాన్ బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు సుదేవ్. నేను అంటున్నాను, మన కూతురు పెళ్లి అతనితోనే చేద్దాం. అతనితో పెళ్లి చేస్తే మన కూతురు సుఖంగా జీవిస్తుంది. ధ్యాన్ శర్మ అంటాడు, ఓ ప్రియా, నువ్వు సరిగ్గా చెప్పావు. నేను కూడా సుదేవ్ గురించి చాలా విన్నాను. మనం మన కూతురు పెళ్లి అతనితోనే చేద్దాం. నేను రేపే అతని దగ్గరికి వెళ్లి పెళ్లి ప్రతిపాదన చేస్తాను. మరుసటి రోజు ధ్యాన్ శర్మ సుదేవ్ ఇంటికి వెళ్తాడు. సుదేవ్ ఇంట్లో తన తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాడు. ధ్యాన్ శర్మ సుదేవ్ను తల్లిదండ్రులకు సేవ చేస్తున్నట్టు చూసి చాలా ఆనందపడతాడు. అతను ఆలోచిస్తాడు, వాహ్, ఈ బ్రాహ్మణుడు ఎంత గొప్పవాడు. తన తల్లిదండ్రులకు సంతోషంగా సేవ చేస్తున్నాడు. సుదేవ్ ధ్యాన్ శర్మను డోర్ దగ్గర చూసి స్వాగతం చేస్తాడు. ఓ విప్రా, పాదరవిండి, మీకు స్వాగతం. చెప్పండి, నేను మీకు ఎలా సహాయం చేయగలను? సుదేవ్ యొక్క అతిథి సత్కారం చూసి ధ్యాన్ శర్మ చాలా సంతోషపడతాడు. అతను చూస్తాడు, సుదేవ్ ఇల్లు చాలా పవిత్రమైనది, శుభ్రమైనది. ఇంటి ముందు తులసి మొక్క ఉంది. ఇంటిలోపల భగవాన్ విష్ణువు ప్రతిమ ఉంది. దీనితో ధ్యాన్ శర్మకు నమ్మకం కలుగుతుంది, సుదేవ్ తన కూతురుకు ఉత్తమ వరుడు అని. అప్పుడు ధ్యాన్ శర్మ సుదేవ్తో అంటాడు, ఓ విప్రా, ఈరోజు నేను మా కూతురుతో మీ పెళ్లి ప్రతిపాదన తీసుకొచ్చాను. మా కూతురుకు మీలాంటి ఉత్తముడు ఎక్కడా దొరకడు. సుదేవ్ తల్లిదండ్రులు కూడా ఈ మాట విని సంతోషపడతారు. సుదేవ్ను పెళ్లికి ఒప్పించేస్తారు. సుదేవ్ కూడా పెళ్లికి సిద్ధమవుతాడు. పెళ్లి ముహూర్తం నిర్ణయించి పవిత్ర స్థలంలో సుదేవ్, సునందాల పెళ్లి జరుగుతుంది. సునందా అందమైన, మనోహరమైన రూపం చూసి సుదేవ్ చాలా సంతోషపడతాడు. సునంద చాలా గుణవంతురాలు, చరిత్రవంతురాలు. పెళ్లి తర్వాత సునంద సుదేవ్ ఇంటికి వస్తుంది. తన భర్త, అత్తమామలకు ఎంతో సేవ చేస్తుంది. తన మధురమైన మాటలు, పనులతో అందరి మనసులు గెలుచుకుంటుంది. సునంద అత్తవారు కూడా ఆమె పనులతో చాలా సంతుష్టంగా ఉంటారు. సునంద రోజూ తన భర్త కంటే ముందు లేచి ఇంటి ఆంగణం శుభ్రం చేస్తుంది. ఇంటిలోపల శుభ్రం చేసి స్నానం చేస్తుంది. స్నానం తర్వాత రోజూ తులసికి నీరు పోస్తుంది. పూజాగదిలో వెళ్లి భగవాన్ విష్ణువు, మాతా లక్ష్మికి పూజ చేస్తుంది. తర్వాత వంట చేసి అందులో తులసి ఆకులు వేసి భగవాన్ విష్ణువుకు భోగం పెడుతుంది. అప్పుడు తన భర్తకు భోజనం పెట్టి తర్వాత తాను తింటుంది. రాత్రి భర్త పాదాలు నొక్కి అతను నిద్రపోయిన తర్వాత తాను నిద్రపోతుంది. సునందాలో పతివ్రతా స్త్రీ యొక్క అన్ని లక్షణాలు ఉన్నాయి. ఆమె తన భర్తనే పరమేశ్వరుడిగా భావించి సేవ చేస్తుంది. సునంద తన భర్త తప్ప మరో పురుషుడి గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఆమె సత్యధర్మాన్ని పాటించేది, ధర్మకార్యాలు చేసేది, పవిత్ర స్త్రీ. ఆమె ఎప్పుడూ అశుభ కార్యం చేయలేదు.
సునందా యొక్క సాత్వికమైన, సరళమైన స్వభావం చూసి మాతా లక్ష్మి కూడా ఆమెపై దయ చూపింది. మాతా లక్ష్మి స్వయంగా ఆమె ఇంటికి వచ్చి నివాసం ఏర్పరచుకుంది. దీనితో సునందా జీవితంలో సుఖ సమృద్ధి మరింత పెరిగింది. భగవాన్ శ్రీకృష్ణుడు అంటారు, ఓ దేవి సత్యభామ, దేవి లక్ష్మి పతివ్రతా స్త్రీలపైనే తన కృపా దృష్టి ఉంచుతుంది, సత్యధర్మాన్ని పాటించేవారిపై. సునందాలో అలాంటి అన్ని లక్షణాలు ఉన్నాయి, ఒక ఉత్తమ పతివ్రతా నారి లక్షణాలు. కాని ముందు నేను చెప్తాను, సునందా ఒక చిన్న తప్పు చేసిన కారణంగా దేవి లక్ష్మి ఆమె ఇంటిని ఎలా వదిలి వెళ్ళిపోయింది అని. ఒకరోజు సునందా భర్త చాలా కామాతురుడై ఉదయం స్నానం తర్వాత సునందా దగ్గరికి వచ్చి ఆమెతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. దీనితో సునందా శరీరం అపవిత్రమైపోయింది. కాని సునందా మనసు కూడా కామ ప్రభావంలోనే ఉంది. అందుకే ఆమె తన రోజువారీ నియమాలు మరచిపోయింది. పతితో సంబంధం తర్వాత స్నానం చేయకుండానే తులసిని తాకి నీరు పోసింది. దీనితో సునందా శరీరంలో మహామోహం ప్రవేశించింది. సునందా ఇంద్రియాలు అన్నీ తలకిందులైపోయాయి. సునందా శరీరంలో మహామోహం ప్రవేశించగానే దేవి లక్ష్మి సునందా ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. అప్పటినుండి సునందా శరీరంలో నివాసం చేస్తున్న మహామోహం ఆమెను అన్ని ధార్మిక కార్యాల నుండి దూరం చేసింది. దీని విపరీత ప్రభావం సునందా భర్తపై కూడా పడింది. అతను కూడా ఎప్పుడూ కామాతురుడై సునందాతో విహరించడం మొదలుపెట్టాడు. అతని మనసు ఎప్పుడూ కామవాసనలోనే ఉండేది. మరి ఒకరోజు సునందా భర్త అన్ని సీమలు దాటి సునందా మాసిక ధర్మంలో ఉన్నప్పుడు కూడా ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు. దీనితో సునందా శరీరంలో ఉన్న బ్రహ్మ హత్యాపాపం అతని శరీరంలో ప్రవేశించింది. ఓ దేవి సత్యభామ, స్త్రీ మాసిక ధర్మంలో ఉన్నప్పుడు ఆమె శరీరంలో మూడు రోజులు బ్రహ్మ హత్యా పాపం నివాసం చేస్తుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఇంద్రుడి శరీరం నుండి బ్రహ్మ హత్యా పాపాన్ని తీసి వృక్షాలు, నీరు, అగ్ని, అప్సరలు గ్రహించమని చెప్పాడు. అప్పటినుండి స్త్రీల శరీరంలో మాసిక ధర్మంలో బ్రహ్మ హత్యా పాపముంటుంది. ఏ పురుషుడు మాసిక ధర్మంలో స్త్రీని తాకినా లేదా సంబంధం పెట్టుకున్నా ఆ పాపం అతని శరీరంలో ప్రవేశిస్తుంది. అదే బ్రహ్మ హత్యా పాపం సునంద భర్త శరీరంలో ప్రవేశించి అతను నేలపై పడిపోయాడు. అతనికి తక్షణమే కోడ్రోగం వచ్చేసింది. అతని అంగాలు మండిపోతున్నాయి, శరీరంపై బొబ్బలు పడ్డాయి. అతను నొప్పితో కేకలు పెడుతున్నాడు. హాయ్, నాకు ఏమీ అపరాధం జరిగింది? నేను భయంకర పాపం చేశాను. అన్నీ తెలిసి కూడా మహాపాపం చేశాను. ఇప్పుడు నా రక్షణ ఎవరు చేస్తారు? సునంద అత్త తక్షణమే అక్కడికి వచ్చి తన కొడుకు కోడ్రోగంతో నేలపై పడి ఉన్నట్టు చూసి కోపంతో సునందాతో అంటుంది, అరే కులటా, అరే పాపిని, నువ్వు ఏమి చేశావు? నీ సొంత భర్త ధర్మాన్ని భ్రష్టం చేశావు. తన భర్త ఆ స్థితి చూసి సునందా చాలా భయపడి గట్టిగా ఏడుస్తుంది. ఓ అత్తమ్మా, నన్ను క్షమించండి. నాకు చాలా పెద్ద అపరాధం జరిగింది. కామవశంలో పడి నాకు ఈ అపరాధం జరిగింది.
సునందా అత్త అంటుంది, ఓ పాపిని, నువ్వు ఈ ఇంటి నుండి ఇప్పుడే వెళ్ళిపో. నీలాంటి కులటా స్త్రీ ఇంట్లో ఉండకూడదు. నువ్వు నా కొడుకు జీవితాన్ని నరకం చేశావు. సునందా అంటుంది, ఓ అత్తమ్మా, నేను ఎక్కడికి వెళ్ళాలి? నా భర్త తప్ప నాకు ఎవరూ లేరు. వాళ్లను వదిలి నేను జీవించలేను. అత్త అంటుంది, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి చనిపో, కాని ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు. ఇలా చెప్పి సునందా అత్త ఆమెను తోసి ఇంటినుండి బయటకు పంపేస్తుంది. సునందా దుఃఖంతో ఇంటినుండి బయటకు వెళ్ళిపోతుంది. తన తప్పుపై చాలా పశ్చాత్తాపం కలుగుతుంది. ఆమెకు ఏమి చేయాలో తెలియక నడుస్తూ ఒక అడవికి వెళ్తుంది. ఆ అడవిలో ఒక సాధువు ఆశ్రమముంటుంది. అప్పుడు ఆమె సహాయం కోసం ఆశ్రమానికి వెళ్తుంది. కాని అక్కడ ఎవరూ లేరు. సునందా ఆశ్రమంలో కూర్చుని తన దోషాల గురించి ఆలోచిస్తూ దుఃఖపడుతుంది. కొంత సమయం తర్వాత ఆశ్రమానికి చెందిన ఒక ఋషి వస్తారు. వాళ్లు ఒక స్త్రీని తన ఆశ్రమంలో దుఃఖంగా కూర్చుని ఉన్నట్టు చూసి ఆశ్చర్యపోతారు. దగ్గరికి వచ్చి అడుగుతారు, ఓ కళ్యాణి, నువ్వు ఎవరు? ఈ స్థలంలో ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు? నీ దుఃఖానికి కారణమేమిటి? అప్పుడు ఆ స్త్రీ అంటుంది, ఓ మునివరా, నా పేరు సునందా. నాచేత ఘోరమైన పాపం జరిగింది. అందుకే నేను నా కుటుంబం నుండి విడిపోయి ఇక్కడికి వచ్చాను. ఋషి అంటారు, ఓ దేవీ, నువ్వు ఏమి అంటున్నావు? నువ్వు ఏ పాపం చేశావు? నాకు వివరంగా చెప్పు, నేను నీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. సునందా అంటుంది, ఓ మునివరా, నాచేత ఘోరమైన పాపం జరిగింది. మాసిక ధర్మంలో ఉన్నప్పుడు నేను భర్తతో సంబంధం పెట్టుకున్నాను. అందుకే నా భర్తకు కోడ్రోగం వచ్చి దుఃఖం అనుభవిస్తున్నాడు. ఋషి అంటారు, బేటీ, నువ్వు చింత చేయకు. నీచేత జరిగిన పాపానికి ప్రాయశ్చిత్తం చేయి, నీకు పాపం నుండి ముక్తి లభిస్తుంది. నువ్వు ఈ ఆశ్రమంలో కూర్చుని భగవాన్ విష్ణువు పూజ చేయి, తులసికి రోజూ నీరు పోయి గోమాత సేవ చేయి. నీ భర్త త్వరలోనే బాగుపడతాడు. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, ఓ మునివరా, నా పేరు సునందా. నాచేత ఘోరమైన పాపం జరిగింది. అందుకే నేను నా కుటుంబం నుండి విడిపోయి ఇక్కడికి వచ్చాను. ఋషి అంటారు, ఓ దేవీ, నువ్వు ఏమి అంటున్నావు? నువ్వు ఏ పాపం చేశావు? నాకు వివరంగా చెప్పు, నేను నీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. సునందా అంటుంది, ఓ మునివరా, నాచేత ఘోరమైన పాపం జరిగింది. మాసిక ధర్మంలో ఉన్నప్పుడు నేను భర్తతో సంబంధం పెట్టుకున్నాను. అందుకే నా భర్తకు కోడ్రోగం వచ్చి దుఃఖం అనుభవిస్తున్నాడు. ఋషి అంటారు, బేటీ, నువ్వు చింత చేయకు. నీచేత జరిగిన పాపానికి ప్రాయశ్చిత్తం చేయి, నీకు పాపం నుండి ముక్తి లభిస్తుంది. నువ్వు ఈ ఆశ్రమంలో కూర్చుని భగవాన్ విష్ణువు పూజ చేయి, తులసికి రోజూ నీరు పోయి గోమాత సేవ చేయి. నీ భర్త త్వరలోనే బాగుపడతాడు.
అప్పుడు సునందా అక్కడే ఆశ్రమంలో ఉండి భగవాన్ విష్ణువు నిత్య పూజ చేయడం మొదలుపెట్టింది. రోజూ స్నానం చేసి బ్రహ్మచర్యం పాటిస్తూ తులసికి నీరు పోస్తుంది. తులసి ఆకులు వేసి భగవాన్ విష్ణువుకు భోగం పెడుతుంది. తర్వాత ఆవులకు మేతపెట్టి వాటి సేవ చేస్తుంది. పగలంతా భగవాన్ విష్ణువు మూర్తి ముందు కూర్చుని భక్తి చేస్తుంది. ఇలా ఒక సంవత్సరం గడిచిపోతుంది. భగవాన్ విష్ణువు సునందా యొక్క దృఢమైన నిష్ఠ, భక్తికి చాలా ప్రసన్నులవుతారు. ఆమెకు సాక్షాత్ దర్శనం ఇస్తారు. భగవాన్ విష్ణువును తన ముందు చూసి సునందా బారంబారు ప్రణామం చేస్తుంది. అప్పుడు భగవాన్ విష్ణువు సునందాతో అంటారు, ఓ పుత్రీ, నువ్వు చాలా శ్రద్ధతో భక్తిభావంతో నా ఆరాధన చేశావు. అందుకే నేను నీపై ప్రసన్నుడిని. చెప్పు, నీకు ఏమి కావాలి? సునందా అంటుంది, ఓ ప్రభూ, దయచేసి చెప్పండి, నా ఏ దోషం వల్ల నాలో కామం వాసం చేసింది? అందువల్ల నాచేత ఘోర పాపం జరిగి నా భర్తకు కోడ్రోగం వచ్చింది. భగవాన్ విష్ణువు అంటారు, ఓ పుత్రీ, ఇప్పుడు శ్రద్ధగా విను. నీచేత అనుకోకుండానే ఒక పాపం జరిగింది. అందువల్ల నీలో మహామోహం ప్రవేశించింది. ఒకరోజు నువ్వు నీ భర్తతో సంబంధం తర్వాత స్నానం చేయకుండానే తులసికి నీరు పోశావు. పతిపత్ని రతిక్రియ చేసినప్పుడు వాళ్ల శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి అవస్థలో తులసిని తాకకూడదు. తులసి లక్ష్మీ రూపమే. నువ్వు అపవిత్ర అవస్థలో తులసికి నీరు అర్పించావు. అందువల్ల దేవి లక్ష్మి నీ ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. మహామోహం నీలో ప్రవేశించింది. ఆ మహామోహం వల్ల నీలో, నీ భర్తలో కామ ప్రభావం పెరిగి మాసిక ధర్మంలో సంసర్గం వల్ల నీ భర్తకు కోడ్రోగం వచ్చింది. సునంద అంటుంది, ఓ ప్రభూ, అనుకోకుండా నాకు ఈ పెద్ద పాపం జరిగింది. ఇప్పుడు ఈ పాపానికి ప్రాయశ్చిత్తమేమిటి? భగవాన్ విష్ణువు అంటారు, ఓ సునందా, ఈ పాపానికి ప్రాయశ్చిత్తం నువ్వు ఒక సంవత్సరం బ్రహ్మచర్య వ్రతం పాటించి చేశావు. అందుకే ఇప్పుడు నువ్వు పాపం నుండి ముక్తి పొందావు. సునందా అంటుంది, ఓ ప్రభూ, దయచేసి చెప్పండి, ఏ అవస్థలో తులసికి నీరు పోయకూడదు? తులసికి నీరు పోయే నియమాలు ఏమిటి? భగవాన్ విష్ణువు అంటారు, ఓ సునందా, ఇప్పుడు నేను నీకు తులసికి నీరు పోయే నియమాలు చెప్తాను. శ్రద్ధగా విను. ఓ పుత్రీ, తులసి చాలా పవిత్ర మొక్క. ఇది నాకు అత్యంత ప్రియమైనది. అందుకే దీని సాత్వికత ఉండాలి. ఈ మొక్కను అపవిత్ర అవస్థలో తాకకూడదు. మాసిక ధర్మంలో ఉన్న స్త్రీ ఈ మొక్కను తాకకూడదు. మాసిక ధర్మంలో స్త్రీ శరీరంలో బ్రహ్మ హత్యా పాపముంటుంది. అలాంటి స్త్రీ తులసికి నీరు పోయకూడదు. ఏ స్త్రీ పురుషుడు సంబంధం తర్వాత తులసి మొక్కను తాకకూడదు, నీరు పోయకూడదు. సంబంధం తర్వాత శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి అవస్థలో తులసిని తాకితే దోషం తగులుతుంది.
దేవి లక్ష్మి అలాంటి స్థలం నుండి వెళ్ళిపోతుంది. ఓ పుత్రీ, ఏ స్త్రీ తన భర్తను వదిలి వెళ్ళిపోయిందో, పెళ్లి తర్వాత భర్తను వదిలి మరో పురుషుడితో ఉంటుందో, అలాంటి స్త్రీ తులసికి నీరు పోయకూడదు. తులసి పూజ చేసే అధికారం పతివ్రతా స్త్రీలకు మాత్రమే. అసతి స్త్రీ తులసికి నీరు పోయకూడదు. ఓ సునందా, ఇప్పుడు నేను నీకు తులసికి నీరు పోయే ముఖ్యమైన నియమాలు చెప్పాను. ఇవి మనసులో ఉంచుకో. సునందా అంటుంది, ఓ ప్రభూ, నా భర్త కోడ్రోగంతో బాధపడుతున్నాడు. దయచేసి అతనిని రోగం నుండి ముక్తి చేయండి. భగవాన్ విష్ణువు అంటారు, ఓ సునందా, నువ్వు ఈ తులసి వృక్షాన్ని ఒక సంవత్సరం పూజ చేశావు. ఇది చాలా పవిత్రమైన మొక్క. ఇప్పుడు దీని ఆకులు తీసుకెళ్లి నీ భర్తకు తినిపించు. అతను రోగం, పాపాల నుండి ముక్తి పొందుతాడు. ఇలా చెప్పి భగవాన్ విష్ణువు అంతర్ధానమవుతారు. ఇది విని సునంద చాలా సంతోషపడి భగవాన్ విష్ణువుకు బారంబారు ప్రణామం చేసి ధన్యవాదాలు చెప్తుంది. తర్వాత సునంద తులసి మొక్క నుండి కొన్ని ఆకులు తెంచి ఇంటికి వెళ్లి తన కోడ్ భర్తకు తినిపిస్తుంది. తులసి ఆకులు తినగానే అతను ఒక్కసారిగా స్వస్థుడవుతాడు. సునందాను గట్టిగా కోగలించుకుంటాడు. సునంద అత్త కూడా ఈ అద్భుతం చూసి చాలా సంతోషపడి అందరూ సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. భగవాన్ శ్రీకృష్ణుడు అంటారు, ఓ సత్యభామ, అందుకే ఈ అవస్థల్లో స్త్రీలు తులసికి నీరు పోయకూడదు, తాకకూడదు. లేకపోతే అశుభ ఫలితాలు అనుభవించాలి, సునందాకు జరిగినట్టు. స్నేహితులారా, ఇప్పుడు తులసి మొక్కతో సంబంధించిన ముఖ్యమైన నియమాలు తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం సోమవారం, బుధవారం, ఆదివారం తులసి మొక్క నాటడానికి చాలా శుభదినాలు. కాని గ్రహణకాలంలో, అంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటి రోజుల్లో తులసి మొక్క ఎప్పుడూ నాటకూడదు. తులసి మొక్కను మట్టి కుండలో నాటడం ఉత్తమం. ఇంటి ముఖ్యద్వారం ముందు అందమైన కుండలో తులసి మొక్క నాటాలి. తులసి కుండను ఎప్పుడూ నేలపై లేదా ఎత్తైన స్థలంలో ఉంచాలి, కాని వేలాడదీకూడదు. తులసి మొక్కలో మంచి మట్టి వాడాలి. అశుభ స్థలాల మట్టి ఎప్పుడు తులసి కుండలో వేయకూడదు. ఉదాహరణకు శ్మశానం, నాలా, శౌచ స్థలాల మట్టి. ఏ తులసి మొక్కను రోజూ పూజ చేస్తామో దాన్ని ఎప్పుడూ నేలలో నాటకూడదు. నేలలో నాటితే తులసి అపవిత్రమవుతుంది, దాని ఆకారం పెద్దదవుతుంది, పూజ చేయడం కష్టమవుతుంది, ప్రజలు దాని కొమ్మలు తెంచేస్తారు. అంతేకాకుండా శ్రద్ధ లేకపోతే జంతువులు దానికి నష్టం చేస్తాయి. తులసి మొక్క నాటడానికి ఉత్తరం, ఉత్తరపూర్వం, పూర్వదిశలు ఉత్తమం. అందులో ఉత్తరపూర్వదిశ చాలా శుభం. ఈ దిశలో తులసి నాటితే ఇంటి వాతావరణం సానుకూలమవుతుంది, శుభ ఫలితాలు వస్తాయి. తులసిని ఆంగణంలో నాటితే చాలా శుభం. తులసి మొక్కను ఎప్పుడూ దక్షిణ పూర్వ దిశలో నాటకూడదు. అది ఆగ్నేయ దిశ. అక్కడ నాటితే తులసి త్వరగా ఎండిపోతుంది.
తులసి మొక్కను ఎప్పుడూ చీకటిలో ఉంచకూడదు. సాయంత్రం దాని దగ్గర దీపం వెలిగించాలి. అంతేకాకుండా తులసి మొక్కకు చున్నీ ఖచ్చితంగా కట్టాలి. చున్నీ లేకుండా తులసి అసంపూర్ణం. తులసి మొక్కలో ఆకుపచ్చ చూడీలు, ఎరుపు లేదా తెలుపు దారం కట్టాలి. కాని తులసిని ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. తులసి ఆకులు తెంచేటప్పుడు శ్రద్ధ వహించండి. కత్తివంటి పదునైన వస్తువులతో తులసి ఆకులు తెంచకూడదు. వేళ్లతో మాత్రమే తెంచాలి. తులసి మొక్క టహ్నీలు ఎప్పుడూ తెంచకూడదు. కొంచెం సమయం పట్టినా తులసి ఒక్కో ఆకు మాత్రమే తెంచాలి. అవసరమైనంత మాత్రమే తీసుకోవాలి. ఆకులు తెంచేటప్పుడు గోళ్లు వాడకూడదు. అందువల్ల స్త్రీ సౌభాగ్యం నశిస్తుంది, దుర్భాగ్యం వస్తుంది. ఏకాదశి రోజు తులసి ఆకులు ఎప్పుడూ తెంచకూడదు. ఏకాదశికి ఒకరోజు ముందే తులసి ఆకులు తెంచి ఉంచాలి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయంలో తులసిని తాకకూడదు. ఏ రోజు సాయంత్రం తులసి ఆకులు తెంచకూడదు. సాయంత్రం తులసి నిద్రావస్థలో ఉంటుంది. అలాంటి సమయంలో ఆకులు తెంచడం పాపం. పాత ఎండిపోయిన తులసి ఆకులను ఎప్పుడూ విసిరేయకూడదు. మట్టిలో పాతిపెట్టాలి, కాని నాలాలో లేదా కుప్పలో వేయకూడదు. ఆదివారం తులసికి నీరు పోయకూడదు. ఆ రోజు ఆకులు కూడా తెంచకూడదు. తులసికి నీరు పోయడానికి శుభ్రమైన నీరు మాత్రమే వాడాలి. గంద్రగోళమైన లేదా మిగిలిన నీరు పోయకూడదు. తులసి మొక్కను అనుకోకుండా గంద్రగోళమైన స్థలంలో నాటకూడదు. చాలామంది మహిళలు తులసిని అపవిత్ర స్థలంలో నాటుతారు. ఉదాహరణకు నాల దగ్గర లేదా బాసిన్లు, బట్టలు ఉతికే స్థలంలో. అలాంటి స్థలంలో తులసి నాటకూడదు. దీనివల్ల గంద్రగోళమైన నీరు తులసిపై పడుతుంది. ఇది చాలా అశుభం. గంద్రగోళమైన నీరు తులసిపై పడితే తులసి అపవిత్రమవుతుంది. తులసికి స్నానం చేయకుండా నీరు పోయకూడదు. ఏ స్త్రీ తులసికి నీరు పోస్తుందో ఆమె స్నానం చేసి నుదుట సింధూరం పెట్టుకుని మాత్రమే పోయాలి. అప్పుడే తులసి మాయ అది స్వీకరిస్తుంది. అవివాహితులు లేదా భర్తలేనివారు సింధూరం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గుర్తుంచుకోండి, తులసి మొక్క ఎప్పుడూ ఎండిపోకూడదు. ఇది అశుభ సంకేతం. తులసి ఎండిపోతే ఇంట్లో నెగటివ్ శక్తి ఉందని అర్థం. అందుకే తక్షణమే వాస్తు ఉపాయాలు చేయాలి. గురువారం తులసి మొక్కలో పచ్చి పాలు పోస్తే మాత లక్ష్మి చాలా ప్రసన్నురాలవుతుంది. ఇంటి నుండి దుఃఖం, దారిద్ర్యం, అశాంతి తొలగిపోతాయి. గురువారం అరటి మొక్కతో పాటు తులసిని కూడా పూజ చేయాలి. దీనివల్ల అపారమైన ధన సంపద లభిస్తుంది. అది ఎప్పుడూ ఖర్చు కాదు. అరటిలో భగవాన్ విష్ణువు, తులసిలో మాతా లక్ష్మీవాసముంటుంది. అందుకే గురువారం వీటిని పూజ చేయాలి. స్నేహితులారా, ఇలా భగవాన్ శ్రీకృష్ణుడు దేవి సత్యభామకు తులసికి నీరు పోయడం యొక్క మహత్యం చెప్పారు. మీకు ఈ కథ ఎలా అనిపించింది? కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి.
సమాచారం బాగుందనుకుంటే వీడియోకు లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీ కృష్ణ అని తప్పకుండా రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం మీకు అందుతుంది. మీ అందరికీ ధన్యవాదాలు.